నమస్తే అండి, నా పేరు డాక్టర్ డిఆర్ రెడ్డి. నేను medi9 హాస్పిటల్లో సీనియర్ హోమియో డాక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనము fibroids, tumours, fibro uterine fibroids and tumours గురించి మాట్లాడుకుందాం. జనరల్గా లేడీస్లో ఈ fibroids అనేటివి లేదా ట్యూమర్స్ అనేటివి మనం నైంటీ పర్సెంట్ చూస్తుంటాము. వీళ్ళవి ఎందుకు వస్తున్నాయంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇవి fibroids కానీ ఈ ట్యూమర్స్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ట్యూమర్స్ అనేటివి గడ్డలు జనరల్గా బ్రెస్ట్లో వస్తే వచ్చే వాటిని మన బ్రెస్ట్ ట్యూమర్స్ అనేటివి ఎక్కువ క్యాన్సర్ ఈ రోజుల్లో ఎక్కువ కేసెస్ చూస్తుంటాం బ్రెస్ట్ క్యాన్సర్స్. దీనికి అది సైంటిఫిక్గా ఎంతవరకు అనేది ఇంకా ప్రూవ్ కాలేదు, కానీ లిప్స్టిక్ వాడడం వల్ల కూడా వచ్చే అవకాశాలు, ట్యూమర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అనేది ఒక స్టడీలో తెలుపబడింది. సో అలాంటివి కొన్ని చాలా కేర్ఫుల్గా కెమికల్స్ లేకుండా చాలా న్యాచురల్గా ఉండేటివి వాడుకోవడం వల్ల పెద్ద ప్రాబ్లం ఉండదు. కెమికల్స్ ఏమైనా ఉంటే మాత్రం సైడ్ ఎఫెక్ట్స్ వల్ల వచ్చే బ్రెస్ట్ క్యా బ్రెస్ట్ క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ fibroids ఎలా ఎందుకు అని అంటే ఫిమేల్స్లో హార్మోన్స్ రెండు ఉంటాయి అన్నమాట, oestrogen, progesterone. Oestrogen progesterone levels వచ్చినప్పుడు మనకు పీరియడ్ వచ్చే ముందు ఒక రకంగా ఉంటుంది, పీరియడ్ వచ్చిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని రకంగా స్టార్ట్ అవుతుంది. ఇవి దేనికి ఉపయోగపడతాయంటే ప్రెగ్నెన్సీ రావడానికి ఈ రెండు హార్మోన్స్ చాలా హెల్ప్ అవుతుంటాయి. ప్రెగ్నెన్సీ వచ్చే టైంలో ఇది యూటరస్ లోపల ఒక మందమైన గోడ మాదిరిగా తయారు చేయడానికి ఉపయోగపడతాయి హార్మోన్స్. ఇలా చేయడంలో ఒక్కొక్కసారి ఆ మజిల్స్ స్వెల్లింగ్ రావడం వల్ల దాంట్లో fibroids అనేటివి ఏర్పడుతుంటాయి. ఈ ఫైబ్రాయిడ్స్లో జీన్స్కు, fibroid జీన్కు, ఈ యూటరస్ మందమైన గోడలలో ఉండే జీన్స్కు సెల్స్ లోపల ఎండోమెట్రియల్ సెల్స్ అనేటివి ఉంటాయి. వీటికు చాలా తేడా ఉంటుంది. ఈ fibroid అనేది ఈ జీన్ వేరే ఉంటుంది, దీన్ని కానీ ఎంకరేజ్ చేసేది మాత్రం ఈ రెండు హార్మోన్స్, ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ ఏవైతే ఉన్నాయో అవి fibroids పెరగడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంటాయి. అంటే ఎక్సెస్ అయినప్పుడు దీన్ని అంటే డీరైల్ చేయడం అనమాట, ఒక వేలో కాకుండా దాన్ని పక్కదారి పట్టించడం, దానివల్ల మనకు fibroids అనేవి ఏర్పడుతుంటాయి ఈ గర్భసంచిలో. ఈ fibroids దానివల్ల ఏమన్నా ఫలితం ఉందా అంటే ఏమి ఉండదు. దీనివల్ల అన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి ఎక్కువ. ఒక్కొక్కసారి మిస్క్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, అంటే ప్రెగ్నెన్సీ రాకపోవడం ఒక సమస్య. రెండోది ఒకవేళ వచ్చినా కూడా తొందరగా అబార్షన్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఇలా ఏ లొకేషన్లో ఉంది fibroid దాన్ని బట్టి మనకు ఈ ప్రాబ్లమ్స్ అనేవి మనకు దాని ఎఫెక్ట్ చూపిస్తుంటుంది. ఇట్లా ఈ fibroids అనేవి మనకు దీనివల్ల ఎక్కువ బ్లడ్ సక్ చేసి మనకు అనీమియా అనేది ఆ పేషెంట్ అంటే ఎవరైతే ఫైబ్రాయిడ్తో సఫర్ అవుతుంటారో వాళ్ళల్లో అనీమియా కూడా ఉంటుంది. అనీమియా అనేది ఏంటంటే ఈ గడ్డలు, fibroid అనే గడ్డలు ఏవైతున్నాయో అవి రక్తాన్ని దాన్ని పీల్చుకొని అవి బలపడుతుంటాయి అన్నమాట. దానివల్ల కూడా మనకు ఈ అనీమియా అనేది మన ఆ పేషెంట్లో గమనిస్తుంటాం మనం. ఇంకొకటి బ్లీడింగ్ ఒకటి హెవీ బ్లీడింగ్ అవుతుంది ఈ fibroid ఉండే వాళ్ళలో మనం చూస్తుంటాం. అది కూడా హెవీ బ్లీడింగ్ వలన కూడా ఎక్కువ లాస్ అయిపోయి బ్లడ్ ఒక్కోసారి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాల్సిన పరిస్థితి కూడా కలగవచ్చు. సో ఇలాంటి సమస్యలన్నీ కూడా fibroid వలన ఉత్పన్నమవుతుంటాయి. ఈ fibroid అనేటివి ఈ సైజుని బట్టి కొంతమందిలో చిన్న సైజుగా ఉండి పెరగకుండా ఉంటాయి, కొంతమందిలో హెవీగా పెరిగిపోతుంటాయి. ఒక్కోసారి మూడు నాలుగు కేజీలు పెరిగిన ఈ fibroids కూడా ఉంటాయి. ఒక్కోసారి ట్యూమర్స్ కింద కూడా రెండు జత అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ట్యూమర్స్ అనేవి మనము రెండు రకాలుగా పరిగణించవచ్చు. ఒకటి బినైన్, రెండోది ఈ మ్యాలిగ్నెంట్. ఈ బినైన్ అనేది సైజ్ చాలా స్లోగా ఉంటుంది, అంటే ఇయర్కు టూ ఇయర్స్కో కొంచెం పెరుగుతుంది. అదే మ్యాలిగ్నెంట్ అయితే చాలా స్పీడ్గా పెరుగుతుంది. తర్వాత దీంట్లో ఇంకొక ప్రాబ్లం ఏమంటే బినైన్ ఎప్పుడు కూడా పెయిన్ఫుల్గా ఉంటుంది, మ్యాలిగ్నెంట్ పెయిన్ఫుల్ ఉండదు, నో పెయిన్ అనమాట. కానీ నో పెయిన్ అనేది చాలా డేంజర్గా ఉంటుంది. సో పెయిన్ లేదు కదా అని దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా బయాప్సీ చేయడం వల్ల అది మ్యా బినైనా మ్యాలిగ్నెంట్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఏదైనా ఒక లింఫాటిక్ టిష్యూ కానివ్వండి, ఒక బ్రెస్ట్లో ఉన్న ట్యూమర్ కానివ్వండి, ఇట్లా యూటరస్లో ఉండే fibroids కానీ లేదా ట్యూమర్స్ కానీ ఇలాంటివి బయాప్సీ చేసి తెలుసుకోవడం, ఇది బినైనా లేదా మ్యాలిగ్నెంట్ అని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఈ తర్వాత మనం ముఖ్యంగా తెలుసుకున్న ఈ రోజులలో మన లైఫ్ స్టైల్ కావచ్చు, తీసుకున్న ఫుడ్ వలన కావచ్చు, మనము వాడే అంటే కొన్ని కెమికల్స్ వలన, అంటే పర్ఫ్యూమ్స్ కానివ్వండి, లిప్స్టిక్స్ కానివ్వండి, ఇలాంటివి ఏమైనా మన కెమికల్స్ ఇండైరెక్ట్గా కూడా మనకు తెలియకుండా జరిగిపోవడం వలన కొన్ని క్యాన్సర్లు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా మనం లేడీస్లో బ్రెస్ట్ క్యాన్సర్ వింటుంటాం. తర్వాత ఒక ఐదు రకాల యూటరస్కి సంబంధించినవి కూడా మనం చూస్తుంటాం. ఏం సమస్య ఉన్నా, అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా, fibroids ఉన్నా, పీసీఓడి ఇలాంటి సమస్యలు ఉన్నా మీరు దగ్గరలో ఉన్న medi9 బ్రాంచ్లో ఎక్స్పీరియన్స్ డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ముఖ్యంగా ఇలాంటి కేసెస్లో మనం హోమియోపతిలో ఏం చేస్తామంటే కొన్ని రకాల మందులు ఉన్నాయి ఫైబ్రాయిడ్స్కు, తర్వాత ఈ ఈ ట్యూమర్స్కు సైజ్ తగ్గించుకొని దాన్ని అంటే సివియర్ స్టేజ్కి పోకుండా కాపాడే శక్తి ఒక హోమియోపతిలోనే ఉంది. అదేం మందులు అంటే కొన్ని పల్సటిల్లా ఇరెగ్యులర్ పీరియడ్స్ కానీ, సైలీషియా లోపల గడ్డలు ఏమైనా ఉంటే బర్స్ట్ అయిపోతుంటాయి. రెండోది వచ్చేసి మూడోది వచ్చేసి ఇంకా కొన్ని క్యాల్కేరియా కార్బ్, బెల్లడోనా ఇలాంటివి ఎక్కువ సైజు పరిమాణాన్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంటాయి. ఇంకా ఎక్స్పీరియన్స్ డాక్టర్ అయితే మీ కాన్స్టిట్యూషన్ బట్టి మీకు మందులు ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువ ఫ్యాటల్ స్టేజ్ అంటే తీవ్ర ప్రమాద స్థాయికి పోకముందే మీరు ఇలాంటి మందులు వాడి మీరు త్వరగా ఈ ప్రాబ్లం నుండి బయటపడాలని కోరుకుంటున్నాను. నమస్తే.